నమస్తే, సలాం అలైకుం అందరికీ. ఈరోజు కీమా చేస్తున్న, ఎగ్ కీమా చేస్తున్నాను. మూడు గుడ్లుని తురుముకున్నాను. ఉల్లిపాయ, టమాటాలు రెండు, కారం, ఉప్పు, చాట్ మసాలా, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, నల్లుప్పు. ప్యాన్ పెట్టి ఆయిల్ పెడదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి నెయ్యి వేసి నూనె వేసాను టూ స్పూన్. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో టమాటాలు, కొంచెం సాల్ట్ వేస్తున్నాను టమాటాలు మగ్గడానికి తొందరగా. టమాటాలు మగ్గిపోయినాయి కాబట్టి మసాలాన్ని దీంట్లో వేస్తున్నాయి. ఇప్పుడు అన్ని మసాలాలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక తురుముకున్న ఎగ్స్ దీంట్లో వేద్దాం. కొంచెం వాటర్, రెండు నిమిషాలు. ఇది ఒకటి ఫ్రెండ్స్, కీమా ఎగ్ కీమా రెడీ అయిపోయింది. చపాతీలోకి, రైస్లోకి, జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చపాతీలో చేశాను ఈరోజు పిల్లల కోసం. మీరు దేంట్లోకైనా బాగుంటుంది. అలాగే మనం దీన్ని కర్రీలాగా చేసుకున్నాం, కీమాలాగా చేసుకున్నాం కాబట్టి దీన్నే మనం స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇంకోసారి చూపిస్తాను స్నాక్స్ ఎలా చేయాలో. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.